అందరికీ నమస్కారం, నా పేరు శ్రీధర్, మీరు చూస్తున్నారు SR VEHICLES. ఈరోజు అయితే మనం మహీంద్రాలో వచ్చినటువంటి కొత్త ట్రాక్టర్ని అయితే రివ్యూ అయితే చెబుతున్నాం. అంతకంటే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చినట్లయితే ఇప్పుడే అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా ట్రాక్టర్ చూసుకున్నట్లయితే Mahindra 275 DI TU SP plus. ఈ ట్రాక్టర్ యొక్క HP చూసుకున్నట్లయితే ఇది 39 HP గల ట్రాక్టర్. చూడడానికైతే పూర్తిగా మహీంద్రా యువో లాగానే ఉంది ట్రాక్టర్. ఈ ట్రాక్టర్ యొక్క ఇంజన్ సీసీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 2235 సీసీతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్లో 3 సిలిండర్ల ఇంజన్ అయితే ఉంటుంది. ట్రాక్టర్ యొక్క P2HP గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 34 P2HP అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ట్రాక్టర్లో గేర్ బాక్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 8 ఫార్వర్డ్ 2 రివర్స్ గేర్లు అయితే ఉంటాయి ట్రాక్టర్లో. బ్రేక్స్ వచ్చేసి ఆలిమర్షల్ డిస్క్ బ్రేక్ అయితే ట్రాక్టర్ అయితే వస్తుంది. అలాగే స్టీరింగ్ చూసుకున్నట్లయితే డ్యూయల్ సిలిండర్ పవర్ స్టీరింగ్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఈ ట్రాక్టర్లో సింగిల్ క్లచ్ మాత్రమే అందుబాటులో అయితే ఉంది. అలాగే ఈ ట్రాక్టర్ యొక్క లిఫ్టింగ్ కెపాసిటీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 1500 లిఫ్టింగ్ కెపాసిటీ అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ ట్రాక్టర్ యొక్క బానెట్ వచ్చేసి ఇది single piece bonnet. Front side వచ్చేసి 2 హాలోజన్ హెడ్లైట్స్ అయితే ఉన్నాయి. దీంతో పాటు హెవీ డ్యూటీ బంపర్ అయితే కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఈ ట్రాక్టర్ యొక్క గేర్ బాక్స్ వచ్చేసి centre gear box, constant mesh gear box. Fuel tank capacity వచ్చేసి 47 లీటర్ల డీజిల్ ఫ్యూయల్ ట్యాంక్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్లో మరికొన్ని ఫీచర్స్ అయితే రావడం అయితే జరిగింది. ఈ ట్రాక్టర్ యొక్క ఇంజన్ రేటెడ్ RPM వచ్చేసి 2200 RPMతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ యొక్క కూలింగ్ సిస్టమ్ వచ్చేసి వాటర్ కూలింగ్ సిస్టమే. అలాగే ట్రాక్టర్ యొక్క ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి ఆయిల్ బాత్ ఎయిర్ ఫిల్టర్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ యొక్క ఫ్యూయల్ పంప్ వచ్చేసి ఇన్లైన్ ఫ్యూయల్ పంప్తో అయితే ట్రాక్టర్ అయితే వస్తుంది. ఈ ట్రాక్టర్ యొక్క టార్క్ వచ్చేసి 135 టార్క్ను అయితే ఈ ట్రాక్టర్ అయితే జనరేట్ అయితే చేస్తుంది. ఈ ట్రాక్టర్లో ఫార్వర్డ్ స్పీడ్ చూసుకున్నట్లయితే 31.2 ఫార్వర్డ్ స్పీడ్తో అయితే ముందుకైతే వెళ్తుంది. ఇది వచ్చేసి టాప్ స్పీడ్ అనమాట. రివర్స్ స్పీడ్ వచ్చేసి 12.4 స్పీడ్తో అయితే రివర్స్ అయితే వెళ్తుంది. ఈ ట్రాక్టర్లో మల్టీ P2 option అయితే ఉంది. ఈ ట్రాక్టర్ యొక్క టైర్ల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫ్రంట్ వచ్చేసి 6.00 టైర్లు, బ్యాక్ వచ్చేసి 13 టైర్లు. అలాగే ట్రాక్టర్కి వారంటీ వచ్చేసి 6 సంవత్సరాల వారంటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కంపెనీ వాళ్ళు. ఈ ట్రాక్టర్లో 12 టైర్ తీసుకోవాలంటే 12 టైర్ కూడా అవైలబుల్ అయితే ఉందన్నమాట, ఆప్షన్లో అయితే ఉంది. ఈ ట్రాక్టర్ యొక్క ప్రైస్ అనేది ప్రస్తుత భారతదేశ మార్కెట్లో 6,20,000 నుంచి 6,50,000 వరకు అయితే ఉంది. ఈ ప్రైస్ అనేది showroom to showroom, district to district, dealer to dealer అయితే చేంజ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్లో నాకు కొంచెం మైనస్ పాయింట్ అనిపించింది సెంటర్ గేర్ బాక్స్ అనమాట. ఈ ట్రాక్టర్లో వచ్చేసి మహీంద్రా యువో లాగానే సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ ఇస్తే ఇంకా చాలా బాగుండేదని నాకైతే అనిపించింది.
అలాగే ఈ ట్రాక్టర్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 320 గ్రౌండ్ క్లియరెన్స్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ యొక్క వీల్ బేస్ వచ్చేసి 1880 mm వీల్ బేస్తో అయితే ట్రాక్టర్ అయితే ఉంటుంది. హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి 1500 కేజీలు. ఇది కూడా హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ. ఈ ట్రాక్టర్లో ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే లేదు. ఎవరికైనా ఈ ట్రాక్టర్ యొక్క మైలేజ్ గురించి తెలుసుకోవాలనిపిస్తే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. దీని మీద నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను, పర్ఫార్మెన్స్ గురించి అలాగే మైలేజ్ గురించి. ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటాను. మీరు వీడియో కింద అయితే కామెంట్ చేయండి తీయాలా వద్దా అనే విషయాన్ని.